హలో ఫ్రెండ్స్, నేను మీ పుష్పాని. జీలకర్రను మనం వంటల్లో వాడుతుంటాము. ఆహారానికి సువాసనతో పాటు రుచిని కూడా తీసుకువస్తుంది. జీలకర్రలో అద్భుతమైన ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆరోగ్యంతో పాటు అందాన్ని ఇచ్చే జీలకర్ర వలన కలిగే ప్రయోజనాలను ఈ వీడియోలో మనం చూద్దాం. ఒక గ్లాసు నీటిలో 2 లేదా 3 స్పూన్స్ జీలకర్రను వేసి బాగా మరిగించి వడకట్టి ఆ నీటిని ప్రతిరోజు ఉదయం పూట తాగితే ఆరోగ్యపరమైన ప్రయోజనాలు ఎన్నో పొందవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. జీలకర్ర జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కడుపులో ఏర్పడే అల్సర్స్ని నివారిస్తుంది. జీలకర్ర రక్తంలోని చక్కెర నిల్వలను క్రమబద్ధీకరిస్తుంది. అధిక రక్తపోటు సమస్యను తగ్గిస్తుంది. రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వలన చర్మంపై ముడతలు తగ్గుతాయి. అంతేకాకుండా చర్మాన్ని పొడిబారకుండా ఈ జీలకర్ర చేస్తుంది. మూత్రాశయ సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. జీలకర్ర కషాయం వలన కిడ్నీలో ఉండే రాళ్ళు కూడా కరుగుతాయి. మొలల వ్యాధిని నివారిస్తుంది. ఈ జీలకర్ర కషాయం వలన జలుబు, దగ్గు వెంటనే తగ్గిపోతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, జీలకర్ర వల్ల ఉపయోగాల్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.